Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్కి ఫ్రీక్వెంట్గా హెడేక్ వస్తుందని చెప్పి ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినప్పుడు అతను లోపల డాక్టర్ని కన్సల్ట్ అయ్యాడు, ట్రీట్మెంట్ చేయించుకున్నాడు, మెడికేషన్స్ని కూడా రిఫర్ చేయించుకున్నాడు. ఆ హాస్పిటల్కి వెళ్ళిన నాకు ఆశ్చర్యంగా అనిపించింది. విపరీతమైన జనం ఆ హాస్పిటల్ హాల్లోనూ, హాస్పిటల్ వార్డ్స్లోనూ, హాస్పిటల్ బయట షెడ్స్లోనూ విపరీతంగా జనం ఉన్నారు. వారిని చూసిన నాకు ఒక ఆలోచన వచ్చింది, అసలు ఎందుకని హాస్పిటల్ చుట్టూ ఇంతమంది జనం తిరుగుతున్నారు? ఒక 20-30 సంవత్సరాల క్రితం వరకు హాస్పిటల్ అంటేనే చాలా అరుదుగా వెళ్ళేవారే, ఎందుకని గత 20-30 సంవత్సరాల నుంచి జనము చాలా ఫ్రీక్వెంట్గా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు? అసలు జనం ఎందుకు అంత ఈజీగా అనారోగ్యం పాలైపోతున్నారు అని అనిపించింది. నిజమే కదా? నువ్వు గమనించు, ఈరోజు నీ ఫ్యామిలీలో నీ పేరెంట్స్కో, నీ బంధువులకో, లేక నీకో, లేదా నీ చుట్టుపక్కల ఫ్రెండ్ సర్కిల్లో ప్రతిరోజు ఎవరో ఒకరు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఎందుకని మనం అంత అన్హెల్దీగా అయిపోయాము? గత 20-30 సంవత్సరాల వరకు హాస్పిటల్ అంటేనే చాలా అరుదుగా వెళ్ళే మనము ఎందుకని మనం ప్రతిసారి హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది? దీనికి చాలా చాలా కారణాలే ఉండొచ్చు, కానీ నాకు కొన్ని ముఖ్యమైన కారణాలు అనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిగా మన తిండి, మన ఆహారపు అలవాట్లు విపరీతంగా మారిపోయినాయి. ఈ 20-30 సంవత్సరాల్లో మన ఆహారపు అలవాట్లు విపరీతంగా చేంజ్ అయిపోయినాయి. ఇంతకు ముందు ఇన్ని రెస్టారెంట్స్, ఇన్ని హోటల్స్, ఇన్ని స్ట్రీట్ ఫుడ్స్, ఇంత విపరీతమైన పురుగు మందులు కొట్టిన కూరగాయలు మనం తినేవాళ్ళం కాదు. మన పేరెంట్స్ జనరేషన్స్ వాళ్ళు చాలా ఆరోగ్యవంతమైన స్వచ్ఛమైన ఆహారాన్ని తినేవారు. గమనించండి, మనం రోజు తినే కూరగాయలు ఎన్ని పురుగుల మందులు కొట్టిన తర్వాత మన ఇంటికి వస్తున్నాయి. రోజు మనం తాగే పాలు ఎంత కల్తీ అయిన తర్వాత మన ఇంటికి వస్తున్నాయి.
ఆఖరికి మనము తినే గుడ్లను కూడా కల్తీ చేస్తున్నారంట. అసలు ఎటు పోతున్నాము మనము, మనం ఎటువంటి ఆహారం తింటున్నాము, ఎటువంటి విషం తింటున్నామా అని అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇటువంటి విపరీతమైన ఆహారపు అలవాట్ల వల్ల మన ఆరోగ్యం చాలా మట్టుకు చెడిపోతుంది. ఇక రెండో విషయం ఏంటంటే మన వర్క్ స్టైల్. ఈ పోటీ ప్రపంచం వలనో, ఈ ఉరుకుల పరుగుల జీవితం వలనో ఏమో తెలియదు కానీ మన జాబ్ విపరీతమైన స్ట్రెస్ఫుల్గా అయిపోయింది. మీరు గమనించండి, అది నా జాబా, నీ జాబా, నీ ఫ్రెండ్ జాబా అని కాదు, ప్రతి ఒక్కరి జాబు కూడా విపరీతమైన స్ట్రెస్ఫుల్ అయిపోయింది. విపరీతమైన ప్రెషర్స్, విపరీతమైన టార్గెట్స్. ఖచ్చితంగా ఈ day wise targets, weekly wise targets, monthly wise targets, ఇలా టార్గెట్ ఓరియంటెడ్గా మన జాబ్ విపరీతంగా స్ట్రెస్కి గురవుతుంది. ఎప్పుడైతే మనం ఇలా కాన్స్టెంట్గా ప్రెషర్కి, స్ట్రెస్కి గురవుతున్నామో మన మెంటల్ సిస్టమ్ అంతా చెడిపోతుంది. విపరీతమైన స్ట్రెస్, యాంగ్జైటీకి గురవుతున్నాం మనం. తెలియకుండానే మనము డిప్రెస్డ్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నాం. ఆ ప్రెషర్ని తట్టుకోలేక బాడీ సిస్టమ్ అంతా చెడిపోతుంది. మీరు గమనించారో లేదో, ఎప్పుడైతే మనం మెంటల్గా డిస్టర్బ్ అవుతామో మన బాడీ సిస్టమ్ అంతా కూడా విపరీతంగా చెడిపోతుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ కానీ, మన బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ కానీ విపరీతంగా డిస్టర్బ్ అయిపోతుంది. సో ఈ స్ట్రెస్ వల్ల కూడా మన బాడీ సిస్టమ్ అంతా చెడిపోయి చాలా ఫ్రీక్వెంట్గా అనారోగ్యం పాలైపోతున్నాం. ఇంకా మూడో విషయం ఏమనిపిస్తుందంటే, మనము విపరీతంగా మెడికేషన్స్ మీద డిపెండ్ అయిపోవటం, ఆ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అయిపోవడం. ఇంతకు ముందు వరకు చిన్న చిన్న జ్వరాలకి, చిన్న చిన్న జలుబులకి, తలనొప్పులకి, కాళ్ళ నొప్పులకి లేదా ఒళ్ళు నొప్పులకి అసలు ట్యాబ్లెట్ అనేది చాలా అరుదుగా ఉపయోగించేవారు. గమనించారో లేదో, ఈ గత 20-30 సంవత్సరాల్లో ప్రతి చిన్నదానికి మెడికేషనే, ప్రతి చిన్నదానికి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోవటమే, ప్రతి చిన్నదానికి కూడా మనం డాక్టర్ దగ్గరికి పరిగెడుతున్నాం. ఇలా ప్రతి చిన్న చిన్న విషయాలకు కూడా మనం మెడిసిన్ మీద డిపెండ్ అయిపోవడం వల్ల మనం ప్రతిదానికి హాస్పిటల్కి పరిగెడుతున్నాం. ఏదైనా పెద్ద ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి వెళ్ళటం మంచిదే, కానీ ఇలా ప్రతిదాన్ని నువ్వు డాక్టర్ దగ్గరికి పరిగెట్టి చిన్న చిన్న వాటికి కూడా ఆ మెడిసిన్ నువ్వు వాడుతూ ఉంటే నీ బాడీలో ఉన్న ఇమ్యూనిటీ శాతం తగ్గిపోతుంది. చిన్న చిన్న జ్వరాలు, చిన్న చిన్న జలుబులు వచ్చినప్పుడు స్వతహాగా నీ బాడీని ఫైట్ చేయనివి, నీ బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ ఫైట్ చేసి నిన్ను మళ్ళీ నార్మల్ స్టేట్కి అయితే తీసుకొస్తుంది. చిన్న చిన్న జ్వరాలు కూడా ట్యాబ్లెట్స్ మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వద్దు.
సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఇప్పటికిప్పుడు నీ హెల్త్ సిస్టమ్ అంతా మార్చేసుకోలేవు. ఎందుకంటే ఈ ప్రపంచమే అలా అయిపోయింది, అందులో నువ్వు ఒక భాగం అయిపోయావు. నువ్వు చేయగలిగేది చాలా తక్కువ. ఈ ప్రపంచమే అలా పోటీ ప్రపంచంగా మారిపోయి ఉరుకులు పరుగుల జీవితంలాగా చాలా వేగంగా పరిగెడుతుంది. దాంట్లో నువ్వు ఒక భాగం అయిపోయావు అంతే, నువ్వు చేయగలిగేది ఏమీ పెద్ద లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోగలిగితే ఎంతో కొంత నీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతావు. మొట్టమొదటిగా ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. బయట ఫుడ్ తిన్నా కానీ చాలా లిమిటెడ్గా తిను. విపరీతంగా ఎవ్రీడే బయట ఫుడ్కి అలవాటు అవ్వద్దు. మంత్లీ వన్స్ టైమో లేదా 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి అయితే తిను, తప్పులేదు. కానీ ఎవ్రీ వీక్ ఎవ్రీ డే మాత్రం తినొద్దు. సో రెండవది ఇంకేంటంటే, వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు మీ ఇంటి ముందు పెరట్ లాంటివి ఏమైనా ఉంటే అక్కడ చిన్న చిన్నగా కూరగాయలు పండించుకో. దొండకాయలో, కాకరకాయలో, లేకపోతే బీరకాయలో, లేకపోతే టమాటానో ఏదో సాధ్యమైనంత వరకు నీ పెరట్లో ఎంతో కొంత కూరగాయల్ని పండించు. పురుగుల మందులు జల్లిన కూరగాయలు తినడాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించు. మొత్తానికి మానేయటం అనేది ఎవరికీ సాధ్యం కాదు, కానీ సాధ్యమైనంత వరకు తగ్గించు. ఇంకా మూడో విషయం ఏంటంటే, ప్రతి చిన్నదానికి ట్యాబ్లెట్ మీద డిపెండ్ అయిపోవద్దు. నీ బాడీలో ఒక ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంటుంది. ఆ డిసీజ్ని చిన్న చిన్న వాటిని ఫైట్ చేయగల కెపాసిటీ వాటికి ఉంటుంది. కాబట్టి జలుబులకి, తలనొప్పులకి, నార్మల్ పెయిన్స్కి విపరీతంగా నువ్వు పెయిన్ కిల్లర్లు, యాంటీబయాటిక్లు వాడొద్దు. సో ఈ వీడియో చూస్తున్న ఇంతమందిలో కనీసం ఒక్కరైనా ఈ 3 అలవాట్లను మెల్లమెల్లగా మార్చుకుంటే సాధ్యమైనంత వరకు నువ్వు హెల్తీగా ఉంటావేమో అని ఆశపడుతున్నాను.